అందరూ ఈ కానిస్టేబుల్స్ గా ప్రమాణ స్వీకారం చేయబోయే వాళ్ళందరూ లేచి నిలబడండి. ఆరు వేల మంది ఒకేసారి లేచి నిలబడండి. ఇది క్రమశిక్షణకు నిబద్ధతకు కూడిన మీ కర్తవ్య నిష్టకు కూడుకున్న ప్రమాణ స్వీకారం. ప్రతిజ్ఞ చేస్తారు మీరు. దయచేసి అందరూ లేచి నిలబడి మీ కుడి హస్తాలను ముందుకు చాపండి. Stretch your hand forward.
నేను భారత రాజ్యాంగానికి అత్యంత నిష్ఠగా, అచంచల విశ్వాసంతో నిలబడి రాజ్యాంగంలో ప్రతిష్ఠింపబడిన సార్వభౌమత్వం, ఏకత్వం, సమగ్రతలను రక్షించడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాను. పోలీస్ కానిస్టేబుల్గా నా బాధ్యతలను నిజాయితీగా, నిబద్ధతతో, ధైర్యంతో నిర్వర్తిస్తాను. న్యాయపాలనను కాపాడుతూ చట్టాన్ని సమానంగా అమలు చేస్తాను. దుర్బలులకు రక్షణగా, అమాయకులకు ఆశ్రయంగా నిలుస్తాను. నా అధికారాన్ని వ్యక్తిగత లాభం కోసం ఉపయోగించుకోను. ఏ విధమైన అవినీతి, పక్షపాతం, భేదాభిప్రాయాలకు దూరంగా ఉంటాను. దేశం, రాష్ట్రం, ప్రజల సేవ కోసం నా ప్రాణాలను కూడా అర్పించేందుకు వెనుకాడను. పోలీస్ వృత్తి గౌరవాన్ని కాపాడుతూ ఉన్నత నైతిక విలువలను అనుసరిస్తాను. ఇది నా ప్రతిజ్ఞ.
Thank you madam, thank you very much. దయచేసి అందరూ ఇలానే లేచి నిలబడినట్లయితే జాతీయ గీతంతో ఈనాటి కార్యక్రమాన్ని మనం ముగించుకుందాం.
Thank you so much, ma'am.
ఏపీఎస్పీ బ్రాస్ బ్యాండ్ వారిని జాతీయ గీతాలాపన చేయవలసిందిగా అభ్యర్థిస్తున్నాం.
జై హింద్, జై హింద్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. దయచేసి అందరు కూర్చోవాల్సిందిగా కోరుతున్నాను.
ఇప్పుడు హోమ్ మినిస్టర్ గారి అభ్యర్థన మేరకు సీఎం గారు, డీసీఎం గారు నూతనంగా ఎంపికైనటువంటి కానిస్టేబుల్స్ తో ఒక సెల్ఫీ తీసుకుంటారు వారు.
సెల్ఫీ తీసుకున్నప్పుడు కొంచెం ఎక్సైట్మెంట్ చూపియాలి. రెండు చేతులు పైకి చేసి కొంచెం ఎక్సైట్మెంట్.
కొత్తగా వచ్చిన కానిస్టేబుల్స్ అంతా స్టైఫండ్ విషయం గుర్తు చేశారు. మా ఇప్పుడు ఇచ్చేది మీకు నాలుగు వేల ఐదు వందలు, దీన్ని పన్నెండు వేలు చేస్తున్నానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. మీ ఆనందం చూసిన తర్వాత మేము ఎప్పుడు కాదనలేము. Are you happy? Good, congratulations. మీరు మీ కుటుంబం ఆనందంగా ఉండాలని మరొక్కసారి ఆకాంక్షిస్తూ all the best. Thank you, thank you one and all.
Sir చాలా చాలా ధన్యవాదాలు సార్. అడగకుండా అమ్మాయినా అన్నం పెట్టదు అంటారు, కానీ ఈరోజు ఒక మాట, చిన్న మాట అడిగినందుకు ఈరోజు స్టైఫండ్ రెండు వేల పన్నెండు నుంచి నాలుగు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే ఉన్న స్టైఫండ్ ని ఈరోజు ఒకే ఒక్క మాట అడిగినందుకు మేనైతే మొహమాటంగా పదివేలు అన్నా కాదు పన్నెండు వేల ఐదు వందలు ఇస్తానని చెప్పి మన పోలీస్ కుటుంబానికి అండగా నిలబడిన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మీ అందరి తరపున, పోలీసు శాఖ తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను sir. Thank you so much sir.
New year, new year.
Thank you sir, thank you very much. Thank you sir, thank you sir, thank you madam.
బలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా.
నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
ఇంతటితో ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఈ ఆరు వేల పద్నాలుగు మంది కానిస్టేబుల్స్ ఎవరైతే ఉన్నారో, ఇవాల్టి నుంచి మీ నూతన జీవితం ఆరంభం.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది,
ఇవాల్టి నుంచి మీరే ఒక ధైర్యం, ఇవాల్టి నుంచి మీరే ఒక సైన్యం, ఇవాల్టి నుంచి మీరే ఒక శక్తి ప్రభంజనం.
ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
So live your life to the fullest.
పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు.
Signing off, Abhishek.
ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
దయచేసి ఏ ఒక్కరు కూడా ఎగ్జిట్ నుంచి బయటకు వెళ్ళకూడదని విన్నవిస్తున్నాం. ఒక టెన్ మినిట్స్ ఎక్కడో అక్కడే కూర్చోండి. Ten minutes only please, మా రిక్వెస్ట్.
గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న.